Ullengala Ekanandam, B R S party state కార్యదర్శి. మరి ఈరో మొన్న గత పదిహేను రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ నామినేషన్ చేసినాక మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ప్రచారము నభూతో ఉన్న భవిష్యత్తులాగా జరుగుతూ ఉన్నది. ఎక్కడ చూసినా గులాబీ దళాలు, ఎక్కడ చూసినా ఏ ఇంటికి పోయినా ఏ నోట విన్నా కానీ కేసీఆర్ మాటే కారు గుర్తే తప్ప మాగంటి మాట తప్ప వేరే ముచ్చట లేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మేజర్ డిపాజిట్ వారికి రావద్దని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ బీజేపీ పార్టీ డిపాజిట్ రాదు, కానీ భారీ మెజారిటీతో గెలవబోతాం. ఒక యాభై అరవై వేల మెజారిటీతో గెలవబోతున్నాము. మా లక్ష్యం అంతా ఒకటే, ఈ దెబ్బతోటి కేటీ కే రేవంత్ రెడ్డికి దిమ్మ తిరిగిపోవాలి, చెంప చెల్లుమనాలి. ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీలు, ఈ నాలుగు వందల ఇరవై హామీలు మొత్తం అమలు చేయాలని చెప్పి ఈ ఎన్నిక జూబ్లీహిల్స్ ప్రజలందరూ రాష్ట్రానికి ఒక గిఫ్ట్గా ఇచ్చుకుంటూ మరి రేవంత్ రెడ్డికి ఒక చావు దెబ్బగా ఆయన పదవి దిగిపోయే విధంగా ఈ తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ తీర్పు ఒక జూబ్లీ ప్రజలదే కాదు, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి మాటలకు మోసపోయిన ప్రజలందరూ కూడా కలిసి వచ్చే ఎన్నికగా వాళ్ళందరూ దేవుళ్ళు మొక్కుతారు. రోజు పొద్దుగానే క్రిస్టియన్లకు చర్చిలకు పోతారు, ముస్లిమ్స్ మసీదులకు పోతారు, హిందువులందరూ గుళ్ళల్లో పోయి ఆడ రేవంత్ రెడ్డి దెబ్బ తగలాలి, నవీన్ యాదవ్ ఓడిపోవాలి, కేసీఆర్ కారు గుర్తు గెలవాలి. అట్లా గెలుస్తాడన్నా రేవంత్ రెడ్డికి సిగ్గు శరం వచ్చి ఇచ్చిన హామీలు, మహిళలకు ఇచ్చిన ఇరవై ఐదు వందలు అనేక స్కీములు మాకు ఇస్తాడు. అది ఇచ్చే కొత్త ఇచ్చిన పోగా పాత స్కీములు మొత్తము బంద్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అనేక స్కీములు కూడా మరుగున పడేసిండు. ఈ రైతు బంధు కూడా రామ్ రామ్ పెట్టిండు, ఇవాళ కేసీఆర్ కిట్టుకు బంద్ చేసిండు. అనేక స్కీములను కూడా తుంగలో దొక్కుంటూ ఒక ఆట ఒక ఆటగానిలాగా ఆడుతా ఉన్నాడు. ఇది పరిపాలన కాదు, ఒక నియంత్రణగా ఒక విలన్ లాగా చేస్తా ఉన్నాడు. అంతకుముందు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళ ఒక హీరో లెక్క, నిజమైన హీరో యొక్క సినిమా కాదు వాళ్ళ జీవితం. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సినిమా చూపిస్తాడు. ఆ సినిమా చూసే సినిమాను ఇలా జూబ్లీహిల్స్ ప్రజలు ఈ వాని రేవంత్ రెడ్డి గారికి సినిమా చూస్తారని చెప్పి ప్రజలందరూ కూడా నిర్ణయిస్తారు. జై తెలంగాణ, కారు గుర్తుకే.
ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్ల ప్రచారంలో సునీతమ్మ గారికి బ్రహ్మాండమైన మెజారిటీ రాబోవడానికి సిద్ధంగా ఉన్నది. గెలుపు ఖాయమైపోయింది. మెజారిటీ కోసమే మేము ప్రచారం చేస్తున్నాము. ఎక్కడివో సునీతమ్మ కారు గుర్తు మీద ఓటేస్తామని బ్రహ్మాండంగా ఉన్నది. ప్రజలు కూడా రాష్ట్రంలో ఎలక్షన్లు ఎప్పుడు వస్తే అప్పుడు కారు గుర్తు ఓటేద్దామని సిద్ధంగా ఉన్నారు. ఇక్కడే కాకుండా ఇంకెక్కడైనా రేపు ఈ పది మంది హైకోర్టులో ఏదైనా డిస్క్వాలిఫై అయినా కానీ బ్రహ్మాండమైన మెజారిటీ తోటి కారు గుర్తు కేసీఆర్ సార్ను బ్రహ్మాండంగా యాజేస్తాను. నీళ్లు కానీ ఇప్పుడు జూబ్లీ హిల్స్ మేము తిరిగే వెంకటగిరిలో ఇప్పటి వరకు గత ప్రభుత్వాలలో పది సంవత్సరాల క్రితం నీళ్లు తాగడానికి నీళ్లు లేకుండా ఇప్పుడు పెద్ద ఎత్తున నీళ్లు ట్యాంక్ కట్టించి ప్రతి గల్లీకి చేసుకుంటారు. ఇప్పుడు కేసీఆర్ సార్కు కారు గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు.